నేను మీ Rajesh Reb. దగ్గర లోపలికి రెండు రోజుల క్రితం ఏదో ఆత్మ తిరుగుతున్నట్టుగా అనిపించింది, చాలామంది చెప్పారు. మరి దాని అంతే అలా తోట లోపలికి తోటలోకి వచ్చాం. మరి అదేంటో కనపడిద్ది, అసలు కనపడిద్దో లేదని చెప్పి ఒకసారి టెస్ట్ చేద్దామని వచ్చాను. మరి కొంచెం భయంగా ఉంది, నిదానంగా వెళ్తున్నాం.
కర్ర కూడా తీసుకొచ్చాం ఫ్రెండ్స్ కొడతాకి.
మరి డబ్బులోకి మరి అది ఎక్కడ చూ ఎక్కడో కనపడుతుందో ఏంటో చూడాలి, చూస్తున్నాం.
ప్లీజ్ ఫ్రెండ్స్
మరి ఈ దారిలోనే ఇక్కడ మామిడి చెట్టు ఒకటి ఉంది, మామిడి చెట్టు దగ్గరే ఉంటుందని చెప్తున్నారు.
చూడండి
ఫ్రెండ్స్, చాలా భయంగా ఉంది మాకు.
కరెక్ట్ సరిపోయింది.
ఇక్కడ మీరు చూడొచ్చు. చూస్తే మరి ఎక్కడ మనకేం కనపడతలేదు ప్రస్తుతానికి. మరి ఎక్కడ ఏం కనబడతలేదు, అంతా ఇదిగా ఉంది,
అది మొత్తం రికార్డు మళ్ళీ ఫస్ట్ నుంచి పెడితే బాగోదు.
ఇక్కడ ఏం కనబడతలేదు.
కాదు.
కానీ కొంచెం భయంగా ఉంది ఫ్రెండ్స్.
ఇది నాకు అలవాటు.
చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ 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 ఇక్కడ ఏదో రే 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 అక్కడే రే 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 అక్కడ ఏదో ఉందిరా, రే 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 తెల్లగా ఉందిరా అక్కడ ఏదో.
ఏ చూడండి రా, అరే అదిగో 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 సార్ దగ్గరికి బా,
వద్దురా వద్దురా దగ్గరికి వద్దురా, రే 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 రండ్రా, రే రే రండ్రా, రే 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 రండ్రా, రే రే వద్దురా వద్దురా, రే రే నా మాట వినరా, రే రే అదిగోరా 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 రే ఆగా రే రండ్రా, రే రారా బాబు, రే రారా, రే రండ్రా నిదానంగా.
చూడరా ఒకసారి బా వెళ్దాం పా ఒక్కసారి. నువ్వు వచ్చేస్తుందిరా, భయపడమాకరా.
రే
ఏంటిదిరా అది? బయట కనిపిస్తలేదు, ఫోన్లో కనిపిస్తుంది ఏంట్రా?
వీడియో లెంత్గా రావాలి
రే
బయట ఏమీ లేదు, ఫోన్లో ఏంట్రా?
ఒరే నిజమేనంటావేరా?
అది లాస్ట్ నచ్చింది.
నిజమే.
జూమ్ చేద్దాం.
రెండు
ఏంట్రా అది?
ఒరే
కదులుతుందిరా,
ఏం చేస్తుంది?
అరుస్తుందిరా. ఏంట్రా అది?
ఎవరో ఎవరో రే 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 పదండ్రా.
ఎవరా నువ్వు?
రే
ఎవరు నువ్వు?
ఎవరో ఎవరు నువ్వు?
నీ పేరు చెప్పు.
రే
ఏ దగ్గర రమ్మాకా.
రే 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 పదండి పదండ్రా.
ఏ ఫ్రెండ్స్ బాగా భయం వేస్తుంది ఫ్రెండ్స్, దగ్గరికి వచ్చేస్తుంది.
కొంచెం సౌండ్ తగ్గించి మనం పెట్టుకుంటాం బ్యాక్గ్రౌండ్లో బాగుంది.
రే మాయమైపోయిందిరా,
ఏ వచ్చేస్తుందిరా.
మాయమైపోయింది మాయమైపోయింది ఫ్రెండ్స్, మాయమైపోయింది. ఒరే లేదురా, ఒరే ఎక్కడుందిరా, ఏదిరా?
లేదురా.
రే ఇక్కడ ఉండాలి ఫ్రెండ్స్, మేము చూసింది కరెక్ట్ ఇదే ప్లేసు.
అదిగోండి ఫ్రెండ్స్ దాని గుర్తులు.
ఇక్కడ ఇక్కడ చూడాలి, ఇక్కడే ఉండాలి.
ఏం చేదు